ప్రముఖ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో కన్నడ హీరో యష్ హీరోగా వచ్చిన సినిమా కేజీఎఫ్. ఈ సినిమా రెండు పార్టులుగా బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు క్రియేట్ చేసింది. కన్నడ నాట సరికొత్త చరిత్ర క్రియేట్ చేసింది ఈ సినిమా. ఇక దేశవ్యాప్తంగా కూడా అద్భుతమైనటువంటి కలెక్షన్స్ వచ్చాయి. అందులో నటించిన నటీనటులు కూడా మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. కేజీఎఫ్ సినిమాలో చాచా పాత్రతో భారీ పాపులారిటీ అందుకున్న కన్నడ నటుడు హరీష్ రాయ్ ఆయన ఇప్పుడు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. ప్రస్తుతం ఆయన చాలా బలహీనంగా మారిపోయారు. సాయం చేయమని కోరుతున్న వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది ఇప్పుడు. ఇక హరీష్ రాయ్ థైరాయిడ్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఆయన ట్రీట్మెంట్కు డెబ్బై లక్షల వరకు ఖర్చు అవుతుందని వైద్య బృందాలు తెలిపాయి. ఒక్కొక్క ఇంజెక్షన్ ఖరీదే మూడున్నర లక్షలు. వైద్యులు అరవై మూడు రోజుల వ్యవధిలో ఒక సైకిల్కి మూడు ఇంజెక్షన్లు అంటే ఒక్కో సైకిల్కి పదిన్నర లక్షలు అవుతుందని చెప్పారట. రోగులకు పదిహేడు నుంచి ఇరవై ఇంజెక్షన్లు అవసరమవుతాయని, వాటి విలువ సుమారు డెబ్బై లక్షలు అవుతుందని హరీష్ రాయ్ తెలియజేశారు. ఇక ప్రస్తుతం ట్రీట్మెంట్ కోసం ఆర్థిక సహాయం చేయాలని కోరుతూ ఉన్నారాయన. ఈ వీడియోలో హరీష్ రాయ్ చాలా బలహీనంగా సన్నగా మారిపోయారు. ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. అందులో ఇన్ఫెక్షన్ సోకి పొట్టలో వాపు వచ్చినట్టు కూడా తెలుస్తోంది. రాయ్ పరిస్థితి చూసి ఒక్కొక్కరుగా ముందుకు వస్తూ ఉన్నారు. ట్రీట్మెంట్కు పూర్తి డబ్బు అంది ఆయన ఆరోగ్యంగా కోలుకోవాలని అభిమానులు కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇక ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. చాలామంది ప్రముఖులు కూడా స్పందిస్తూ ఉన్నారు. ఆయన టీంని అయితే సంప్రదిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఆయన ఆరోగ్య పరిస్థితి విధంగా ఉందని తెలిసి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన చాలామంది సహాయం చేసేందుకు ముందుకు వస్తూ ఉన్నారు. ఆయనకు సహాయం చేసేందుకు ఇండస్ట్రీలో కొంతమంది ప్రముఖులు కూడా ముందుకు వచ్చారు. అయితే ఆయన నటించినటువంటి సినిమాకి సంబంధించిన యూనిట్ కూడా సహాయం చేస్తే బాగుంటుందంటూ కూడా అభిమానులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆయన తనకున్న పరిస్థితిని అయితే వివరించారు అందరికీ కూడా. ఇక హరీష్కు ట్రీట్మెంట్కు ఆసుపత్రి ఖర్చులు భరిస్తానంటూ కూడా కన్నడ హీరో ధ్రువ సర్జా హామీ ఇచ్చినట్టు కూడా కన్నడ మీడియాలో తాజాగా వార్తలు వస్తున్నాయి. ఆయన టీం కూడా ఇప్పటికే సంప్రదించినట్టు తెలుస్తోంది. ఆయన ట్రీట్మెంట్కు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, ఒక్కో ఇంజెక్షన్ మూడున్నర లక్షలు ఖర్చు అవుతుందని తెలుస్తోంది. సుమారు డెబ్బై లక్షల రూపాయల వరకు ట్రీట్మెంట్కి ఖర్చు అవుతుందనే విషయాన్ని కూడా తెలియజేశారు. అంతేకాదు, ధ్రువ సర్జా సుమారు ముందు ఇంజెక్షన్స్ కోసం పదకొండు లక్షల రూపాయల చెక్కును కూడా అందించినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని ప్రముఖ నటి శశికళ కూడా స్పష్టం చేశారు. అభిమానులు అయితే ఈ సహాయం చాలా పెద్దది అంటూ కూడా, ఎంతో గొప్ప మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి ధ్రువ సర్జా అంటూ కూడా తెలియజేస్తూ, కన్నడ ప్రముఖులందరూ కూడా సహాయం చేస్తే బాగుంటుందని, ఒక గొప్ప నటుడని, ఆయన పరిస్థితి ఈ విధంగా ఉంది కాబట్టి ఆయనకి సహాయం అందిస్తే చాలా బాగుంటుందని ఆ కుటుంబ సభ్యులకు కూడా కొంతమంది హామీ అయితే ఇస్తూ ఉన్నారు. వారికి తాము తోడుగా ఉంటామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. అక్కడ ఫిలిం ఛాంబర్కి సంబంధించినటువంటి వారిని కూడా ఇప్పటికే సంప్రదించినట్టు తెలుస్తోంది. ఇండస్ట్రీలో చాలామంది ప్రముఖులు కూడా సహాయం చేసేందుకు ముందుకు వస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు లక్ష రూపాయలుగా ఇచ్చిన ప్రముఖులు ఆయన ఖచ్చితంగా ఆయన ఆరోగ్యం బాగుపడుతుందనే విషయాన్ని కూడా అక్కడ కొంతమంది ప్రముఖులు అయితే తెలియజేస్తూ ఉన్నారు.